A5shekharvlogs స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం వచ్చినాం తాటి చెట్టు ఎక్కడానికి. అండ్ మన ఆల్రెడీ నిన్నటితోని పూర్తి ప్రాక్టీస్ అయితే అయిపోయింది, నేను మొత్తం పర్ఫెక్ట్ అయితే అయిపోయాను. అండ్ ఈరోజు అట్లా మన నిన్నటితోనంటే మనం గత చాలా రోజుల నుంచి అయితే తాటి చెట్టు ఎక్కడం నేర్చుకుంటున్నాము. లాస్ట్కి అయితే ఫైనల్గా నీట్గా ఎక్కడం దిగడం మొత్తం కూడా నేర్చుకున్నాను నేను. ఇప్పుడు మనం అయితే డైరెక్ట్ ఎక్కమన్నా తాటి చెట్టు ఎక్కి దిగేంత ఉందన్నమాట. ఒకప్పుడు అట్లా లేదు, ఎందుకంటే నేర్చుకోలేదు కాబట్టి. ఇప్పుడైతే నేర్చుకున్నా, అది అయిపోయింది. ఈరోజు అయితే గోప్రో గురించి ఒక వీడియో చేస్తా. అండ్ అట్లనే మన కరువు పని ఉంది, ఆ కరువు పని కూడా పోవాలి ఈరోజు. ఇంకా మనకి కరువు పని ప్రతి సండే సండే అయితే సెలవు ఉంటుంది. అది ఎక్కడైనా సరే కరువు పనికి మాత్రం సండే సెలవు, ఎందుకంటే అది గవర్నమెంట్ పని కాబట్టి. ఇంకా ఇప్పుడైతే మనం ఈరోజు ఒక్కరోజు తాటి చెట్టు ఎక్కుదాం. ఎక్కిన తర్వాత ప్రాక్టీస్ అయితే మనం మొత్తం ఇది అయిపోయినట్టే, ఎందుకంటే నేను పర్ఫెక్ట్ అయితే అయిపోయినా. ఇంకా ఇప్పుడు ఈరోజు ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు కూడా నేను తర్వాత చూపిస్తా, చెప్తా. మొత్తానికైతే మొదటిసారి మనం అయితే తాటి చెట్టు చుట్టూ అయితే పైన గాలినే తిరిగినాం అనమాట. ఎలా అంటే నేర్చుకున్నాం కాబట్టి చుట్టూ తిరగడం మొదటిసారి అనమాట. తిరిగిన ఈరోజు తాటి చెట్టు కష్టపడాలంటే నేర్చుకున్నాను అనమాట, అట్లా తిరగడం అదనమాట. చలో ఇప్పుడైతే మనం ఇంటికి పోదాం. ఇప్పుడైతే మనం కరువు పని పోతున్నాం. నిన్న మొన్న చేసిన కాడ కాదు కరువు పని, మొన్న చేసిన కాడ కాదు, నిన్న లేదు యాక్చువల్గా కరువు పని. అండ్ ఇప్పుడైతే మనం వేరే కాడ అయితే ఉందన్నమాట ఈరోజు కరువు పని. వేరే దగ్గర పోయి మనం ఇప్పుడు కరువు పని చేయాలి. అంటే అదే కాలువ కానీ వేరే చోట కాలువ అదే, బట్ దానికంటే ముందు మనం చేసిన ఎక్కడైతే మనం వెనక చేసినాం ఇప్పుడు ముందుకు పోతున్నాం అనమాట. అక్కడికి పోయి ఇలా కరువు పని చేసేద్దాం. మనం ఇప్పుడే కరువు పనికి అయితే పోయేసి వచ్చినాం అనమాట ఇప్పుడే. అండ్ చెప్పు ఇప్పుడు ఏమంటున్నావు?
ఇప్పుడు కొత్త బండి కొనుక్కోను.
ఎందుకు
ఈ బాగాలేగా.
ఈ బండికి ఏమైంది చెప్పు?
ఈ బండికా? ఈ బండి ఇది లైట్ రావట్లేగా.
అసలు స్టార్ట్ చేసి వస్తా లైట్
రాదు. ఇది
చేస్తావు. చెప్పు నా బండికి ఏమైంది చెప్పు. చెప్పు గణేష్, నాకు బండికి ఏమైంది చెప్పు.
ఈ బండి బాగాలే, కొత్త బండి కొనుక్కోను.
ఎందుకు బాగా చెప్పు, మంచిగా ఉంది కాబట్టి.
ఈ టైర్ కూడా బాగాలే.
టైర్ బాగాలేదు,
ముందు టైర్లు బాగుంది కానీ కొత్త బండి తీసుకో. ఇది సెకండ్ హ్యాండ్ బాగున్నది,
బాగుండదా? నువ్వు చెప్పినావుగా కొందాం, కొత్త బండి కొందాం.
తీసుకో. ఇది ఏది ఇది బాగున్నది, కొత్త బండి తీసుకో, పెద్దది తీసుకో, తోలుకున్న మంచిది ఉంటుంది.
నాకు సెట్ కాలే ఇది, ఇది నాకు పెద్దది తీసుకోనా? అది ఇప్పుడు గణేష్ మనకి చెప్పింది ఏంటంటే ఈ బండి నాకు బాగాలేదంట, కొత్త బండి కొనుక్కో అంటుండు. సరే గణేష్,
సరే.
సరే మరి కలుసుకుందాం మనం. మనమైతే ఈరోజు జీరో బిల్ అయితే ఎవరికైతే రాలేదో, అంటే మా ఫ్రెండ్ గారు వాళ్ళకి కూడా రాలేదనమాట. జీరో బిల్ రానప్పుడు ఎటువంటి ప్రాసెస్ ఉంటుందని చెప్పేసి అయితే ఈరోజు మనం కూడా పోయినాం అనమాట. ఆ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు మీరు ఇప్పుడు డిస్ప్లే మీద చూస్తారు, ఆ ప్రాసెస్ మొత్తం కూడా ఏదంటే దాని యొక్క ఇప్పుడు చూడండి మీరు డిస్ప్లే మీద చూసేదంతా కూడా ఆర్దులుండి జీరో బిల్లు రాని కుటుంబాలు అనుసరించవలసిన పద్ధతులు. ఆర్దులైనప్పటికీ జీరో బిల్లు పొందని గృహ వినియోగదారులు తిరిగి దరఖాస్తు చేసుకునే సదుపాయం. రెండోది, మండల ఆఫీసు, ఎంపీడీఓ లేదా మున్సిపల్ కార్యాలయ గృహజ్యోతి కోసం దరఖాస్తు చేసుకోవాలని తెల్ల రేషన్ కార్డు లింకు చేయబడిన ఆధార్ కార్డు, గృహ విద్యుత్ కనెక్షన్ నెంబర్లు సమర్పించి అర్హత ధృవీకరించిన ఆన్లైన్ రసీదు తీసుకోవాలను. అంటే ఎంపీడీఓ ఆఫీసు ఫస్ట్ అంటే మనది గ్రామం కిందకి వస్తేనేమో ఎంపీడీఓ ఆఫీస్కి పోవాలన్నమాట. ఎంపీడీఓ ఆఫీస్ అంటే జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయం అనమాట. అప్పుడు మనం దాంట్లోకి పోయిన తర్వాత మనం హారతులం అని చెప్పి మన గ్రామం అయితేనేమో ఈ ఆఫీస్లోకి పోవాలి. అదే మనం జిల్లా కిందకి అంటే మనం ఇప్పుడు మున్సిపాలిటీ కిందకి ఉంటే మాత్రం మున్సిపాలిటీ ఆఫీస్కి అయితే పోవాలన్నమాట. దీంట్లో పోయిన తర్వాత వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలంటే ఏమేం కావాలంటే మనకి ఇప్పుడు ఫుడ్ ఐడెంటిటీ సర్టిఫికేట్ అంటారు కదా, ఇప్పుడు బియ్యం తీసుకోవడానికి అయితే ఒక పేపర్ తీసుకోపోతాం కదా, జిరాక్స్ అదొకటి. ఇంకా మన ఎవరైతే ఇంటి యజమానులో వాళ్ళ ఒక ఆధార్ కార్డు, మనం మళ్ళీ ప్రజాపాలన మనం దరఖాస్తు చేసుకున్నాం కదా, ఒక చిన్న స్లిప్ ఇస్తారు, అదొక జిరాక్స్. ఆ తర్వాత ఈ నెల ఏదైతే బిల్లు ఇచ్చిందో కరెంట్ బిల్లు అదొక జిరాక్స్. ఆ తర్వాత మన ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటారు అనమాట. ఇంకా ఈరోజు అయితే కలెక్టర్ అయితే ఇంకా ఈ ప్రజా జీరో బిల్ గురించి అయితే దాన్ని అయితే ఓపెన్ చేయలేదు. అంటే ఈరోజు కలెక్టర్ వచ్చి ఓపెన్ చేస్తే అవి రేపైతే వస్తాయని చెప్పేసి అయితే వాళ్ళైతే అన్నీ తీసుకున్నారు. రేపైతే ఫోన్ చేస్తా అని చెప్పారు. ఆ తర్వాత ఆఫీస్ పోయిన తర్వాత మనం గిందాలు చూసినాం కదా. మూడోది, అర్హత ధృవీకరించిన ఆన్లైన్ రసీదు సెక్షన్ ఆఫీస్ లేదా ఈఆర్ఓ ఆఫీస్లో సమర్పించినట్లయితే వారు సమర్పించిన జీరో బిల్లును జారీ చేస్తారు. ఈ పథకానికి అర్హులు జాబితాలో నమోదు చేస్తారనమాట. అండ్ ఇదంతా కూడా మనం మళ్ళీ వాళ్ళ ఈ ఆఫీస్ నుంచి స్లిప్ తీసుకొని ఆ ఆఫీస్కి పోతే వాళ్ళు చేస్తారనమాట. ఇదంతా కూడా ప్రాసెస్. అది కూడా మీరు 200 యూనిట్స్ కంటే తక్కువ ఉంటేనే ఇదంతా కూడా మీకు వర్తిస్తుంది. ఇవన్నీ తిరగాల్సి ఉంటుంది, కొంచెం టైం ప్రాసెస్ అనమాట ఇదంతా కూడా. ఈ ఆఫీస్ నుంచి మళ్ళీ ఈ ఆఫీసు.
కొంచెం పక్క పక్కనే ఉన్నాయి కానీ ఫస్ట్ ఇక్కడ పోవాలి, ఇవన్నీ ఇవ్వాలి. ఆ తర్వాత వాళ్ళు ఆన్లైన్ చేస్తారు, ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకుపోయి మళ్ళీ ఇంకొక ఆఫీస్ పోయి ఇట్లా ఇవ్వాలన్నమాట. ఇది ఇప్పుడు మీరు మొత్తం కూడా ఇప్పుడు చూస్తూ ఉంటారు మీరు. అది ఒక ఏదైతే ఫ్లెక్సీ ఉందో ఆ ఫ్లెక్సీని అయితే ఒక ఫోటో తీసుకొని వచ్చిన పోయి అదైతే మీరు చూస్తారు. ఆ తర్వాత జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయానికి అయితే ఫస్ట్ మీరు పోవాల్సి ఉంటుంది అది. అండ్ ఇప్పుడైతే మనం గోప్రో గురించి ఒక వీడియో చేయబోతున్నాం. ఆ వీడియో చేసిన తర్వాత కలుస్తా. మీరు కనుక జీరో బిల్లు వచ్చిన వాళ్ళకి ఎంత ఎంత అయితే జీరో బిల్లు వస్తుంది అని చెప్పేసి అయితే ఫుల్ వీడియో చేసినా మీరు ఇప్పుడు ఐకార్డ్స్ వస్తారు. అండ్ డిస్క్రిప్షన్ లింక్ కూడా ఉంటుంది, మీరు అయితే ఓపెన్ చేయొచ్చు. అండ్ ఆ తర్వాత మీరు ఇంకా జీరో బిల్ కాకుండా ఎన్ని యూనిట్స్కి ఎంత ఖర్చు అవుతుంది అండ్ ఎంత పైసా పడుతుంది, ఎన్ని రూపాయలు పడుతుంది అని చెప్పేసి అది కూడా ఒక వీడియో అయితే మనం చేసినాం. మీరు మాత్రం ఆ వీడియో కూడా చూడొచ్చు, ఐ కార్డ్స్లో డిస్క్రిప్షన్ ఇస్తా అది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చకపోతే డిస్లైక్ చేయండి. వీడియో ఎట్లా కింద కానీ మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇన్స్టా మీడియా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching A5 Shekhar vlogs.